నెల్లూరు రూరల్లో చంద్రన్న పల్లె పండుగలో భాగంగా ఈ రోజు కాకుపల్లి, మాదరాజుగూడూరు, పెనుబర్తి మరియు కలివెలపాలెం గ్రామాల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే Kotamreddy Sridhar reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అభివృద్ధి పనులకు స్థానిక ప్రజలతో కలిసి ప్రారంభోత్సవాలు చేశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఊపందుకుంటున్నాయన్నారు. గత ప్రభుత్వ విధానాలతో ప్రజలు నానా అవస్థలు పడ్డారని, ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమం కింద ఈరోజు రోజు మొత్తం పద్దెనిమిది గ్రామాల్లో పదకొండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అంకితం ఇవ్వటం. ఈరోజు కాకుపల్లి, పెనుబర్తి, మాదరాజుగూడూరు, కలివెలపాలెం గ్రామాల్లో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎన్నికైన తర్వాత రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. ఒక పక్క సంక్షేమం కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని రకాల ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. అన్నిటికీ మించి మన బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి మరో వారం రోజుల్లోపే శ్రీకారం చుట్టబోతున్నారు. మరో వారం రోజుల్లోపే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద ఇంటింటికి ఆ యొక్క బిడ్డల ఫీజుల కోసం డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం. ఇప్పటికే నాలుగు వేల రూపాయల పెన్షన్ని నెల నెల కూడా టెన్షన్గా అందిస్తున్నారు. ఏం తల్లి, అంతే కదా? అదేవిధంగా గ్యాస్ సిలిండర్ సంబంధించి కార్యక్రమం కూడా అమలవుతుంది. మిగతా కార్యక్రమాలు కూడా రాష్ట్రం అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలవుతూ వస్తాయి. ఎందుకని చెప్తున్నానంటే గత ప్రభుత్వ విధానాలతో ఈ ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన అపార అనుభవంతో అన్ని రకాల కూడా ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఈనాడు మంచి రాజధాని అమరావతిని నిర్మిస్తూ పోలవరాన్ని ఆంధ్ర రాష్ట్ర రైతాంగం దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పెట్టుబడులను ఆకర్షిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలందరూ ఆశీస్సులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.